సంగారెడ్డిలో సిఎస్ఐ చర్చిలో ఏసుక్రీస్తు జయంతి జాతర మహోత్సవంలో పాల్గొన్నారు. TPCC working president Jaggareddy, bishop Reuben Mark పాల్గొన్నారు. ఈ సందర్భంగా జగ్గారెడ్డి జాతరలో పాల్గొన్న ప్రజలకు ఉద్దేశించి అందరికీ ముందస్తు క్రిస్మస్ పర్వదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులతో పాటు అనంతకృష్ణ, జయరాజ్, భాస్కర్, ప్రవీణ్, జాతర కమిటీ సభ్యులు సునీల్, పాస్టర్లు, సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
మీతో నేను కూడా ఆనందించడానికి చేసి నేను ఎక్కువసేపు మాట్లాడను. మీరందరూ మౌనంగా ఉంటే ఇంతమంది వేల మంది వాక్యం వినాలని ఆశతో వచ్చిన బిడ్డలకు మీరు సహకారులవుతారని నేను నమ్ముచు మన అటు ఇటు తిరగకుండా అందరికీ ఈ దినము దేవుని క్రీస్తు ఆశలు నిరాశపరిచేవాడు కాదు, కానీ నీవు ఆశించిన దానికంటే ఎక్కువగా దీవించే గొప్ప క్రీస్తు. ప్రార్థించావే.
మన ముందున్నటువంటి మన డైసన్ ఆఫీసర్స్ మన మధ్యలో ఉన్నారు. మల్లెపల్లి వారు రెడీగా ఉన్నారా? సదాశివపేట్, మల్లెపల్లి, సంగారెడ్డి రెడీగా ఉన్నారా? రెడీగా ఉండండి. మరి డైసన్ వైస్ చైర్మన్ గురువుల వారు.
ఈ సందర్భంలో మరి మన ప్రియతమ తండ్రి గారు దివ్యమైన వర్తమానం అందించి మరి చాలా అర్జెంట్ మరి సేవ.
క్రిస్మస్ పండుగ వేడుక రోజులు ఇవన్నీ కూడా, ఈ అన్ని రోజులు కూడా ఈ క్రిస్మస్ పండుగ ఈ డిసెంబర్ నెల మాసం అంతా కూడా ఒక ఆనందంతో, ప్రార్థనలతో మనం అందరం ఫీల్ అవుతూ ఉంటాం. మీ అందరికీ పేరు పేరున అందరికీ కూడా ఈ యొక్క క్రిస్మస్ పండుగ సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ నా యొక్క నమస్కారాలు. Thank you.